ఓం శ్రీ గురుభ్యో నమః. రాబోయేది వేసవికాలం. చాలామంది ఈ ఎండల యొక్క తీవ్రతకి, వేడికి చాలా డీహైడ్రేట్ అవుతూ ఉంటారు. విపరీతంగా చెమటలు ఎక్కేసి బాగా దాహార్తిగా అనిపిస్తూ ఉండడం, నోరు ఆరిపోతూ ఉండడం, బాగా కొంతమంది డీహైడ్రేషన్ చెంది కళ్ళు తిరిగి కూడా పడిపోతూ ఉంటారు. అంటే శరీరంలో సరిపడ్డ వాటర్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండాలి. అది బ్యాలెన్స్డ్గా లేనప్పుడు చాలా రకాలైనటువంటి సమస్యలు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మానవ శరీరంలో నీటి సమతుల్యతని కాపాడేటువంటి ఒక చక్కని ముద్ర జలముద్ర. ఆ జలముద్ర ఎలా వేయాలో ఒక్కసారి నేర్చుకుందామా? సో మన శరీరంలో ఈ చేతిలో చూస్తే మీకు బొటన వేణి చిటికిన వేణి యొక్క చివరి భాగానికి తాకిస్తే ఈ ముద్ర పేరు జలముద్ర. ఈ జలముద్ర మనం వేయడం వల్ల వాటర్ అనేది బాడీలో బ్యాలెన్స్ అవుతుంది. మనం ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్ వాటర్ కండిషన్ మెయింటైన్ చేయగలుగుతాము. డీహైడ్రేషన్ అవ్వకుండా మన శరీరం మనల్ని కాపాడుకుంటుంది. అలానే శరీరంలో నీటి సంబంధితమైనటువంటి ఏదైతే రక్తం కానీ, లోపల ఉండేటువంటి ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్స్ కానీ ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. శరీరం ఎప్పుడు చల్లగా ఉంటుందండి. కొంతమంది శరీరాలు మీరు చూస్తే హీట్ బాడీస్ అనమాట, వాత శరీర తత్వం అంటారు. వాళ్ళు ఎప్పుడు వేడిగా ఉంటారు, బాడీని తాకితే చాలా వేడిగా కనిపిస్తారు. సో అట్లా వాత శరీర తత్వం ఉన్న వాళ్ళు వేడి చేసింది అంటూ ఉంటారు, ఏది తిన్నా వేడి చేసేస్తూ ఉంటుంది. అలా మాటి మాటికి వేడి చేస్తున్న వాళ్ళు, లేదా వేసవకాలం యొక్క ప్రభావం వల్ల కూడా బాగా హీట్ ఎఫెక్ట్ పొందేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు రెగ్యులర్గా జలముద్రను ఆచరించండి. మీరు మీ శరీరం బాగా బాడీ యొక్క టెంపరేచర్ బ్యాలెన్స్ అవుతుంది. ఎట్లాంటి పరిస్థితినైనా మీరు తట్టుకోగలుగుతారు. అలానే సో లోపల ఉండేటువంటి ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్స్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. మంచి ఆరోగ్య స్థితికి ఈ జలముద్ర మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రాబోయేది వేసవికాలం కాబట్టి రెగ్యులర్గా ఈ ముద్ర ఆచరించండి. తప్పకుండా మీరు మంచి ఫలితాన్ని పొందుతారని ఆశిస్తూ ధన్యవాదములు.